నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Innova Crysta 2.4 V version sir. ఇది 2018 మోడల్, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది పుష్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. Silver colour vehicle. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్లు వచ్చేసి ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. అక్కడక్కడ ఒక చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి దాదాపు కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగే ఒక 2 ల్యాక్స్ వరకు పెట్టించుకున్నాడు. 1,28,800 చిల్లర రీడింగ్ ఉంటుంది. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ తోటి సార్. ఇంటీరియర్ కూడా డ్యామేజ్ అయితే లేదు, నీట్గా ఉంది. మీరు ఎవరైనా లోన్ కోదామన్నా లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి డైరెక్ట్ వచ్చి బండి చూసుకోర్రి. 8 సీటర్ వెహికల్ సార్ ఇది. 2018 model, 8 seater, 2.4 V version ఇది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ మధ్యలో మేము చూసిన వెహికల్ ఇది కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. చాలా నీట్గా ఉంది సార్ వెహికల్ అయితే. ఈ డోర్కి అయితే ఒక చిన్న అది అవుతుంది. ఇది మేజర్గా అయితే ఏం అది కాదు, డ్యామేజ్ అయితే కాదు. చిన్న కలర్ అది పోయింది ఉన్నది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది సార్. ఎవరైనా షోరూమ్ ట్రాక్ కూడా కావాలంటే చెప్పండి, ఇబ్బంది లేదు, ఇప్పిస్తా. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది మన దగ్గర. 2018 model, 2.4 V version. ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. బండి కస్టమర్ ఏదైతే కంపెనీ నుంచి తీసుకున్నాడో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఫస్ట్ ఓనర్ పేరు మీదనే ఉంది. ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఈ లైట్లు వచ్చేసి దాదాపు 75,000 ఉంటాయంట సార్. ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. ఫ్రంట్ ఫోగ్ ల్యాంప్స్ కూడా ఒక 25,000 పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు ఆయన. ఫ్రంట్ బంపర్ ఉంది, వెనకాల బంపర్ ఉంది. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ, ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. డీజిల్ వర్షన్ ఇది. 2018 model, V version, 8 seater. Door కూడా ఒరిజినల్.
డోర్ ఒరిజినలే. బండి ఎక్సలెంట్ సైలెంట్ ఉంది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ లాగా ఉంటుంది సార్ వెహికల్ అయితే. మొత్తం కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది వెహికల్ అయితే. ఎక్కడ మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. ఈ ఫ్రంట్ బంపర్ వచ్చేసి బంపర్కు చిన్న చిన్న గీతలు ఉంది. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. ఈ ఫోక్ ల్యాంప్స్ చూడండి, ఒకటి ఉంది. ఈ బంపర్కే చిన్న చిన్న గీతలు తప్ప బాడీకి అయితే ఎలాంటి అది లేదు. ఇంజన్ పొజిషన్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్ ఇది. ఇప్పటి వరకు ఫస్ట్ ఓనర్ పేరు మీదనే ఉంది వెహికల్ అయితే. ఫస్ట్ ఓనర్ వెహికల్ కూడా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్, అడ్డ పట్టి ఒరిజినల్, ABS brake వచ్చింది. బండికి 2 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఈ బానట్ కూడా ఇప్పటి వరకు పాన కూడా పెట్టలేదు. చలో దాల్ సార్. ఇది Innova Crysta 2.4 V version. ఇది 2018 మోడల్, 18 మోడల్, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. రీడింగ్ వచ్చేసి 1,28,883 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 జూన్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 5కి 5 సిల్ టైర్లు ఉన్నాయి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి దాదాపు ఒక 150 to 2 lakhs వరకు కస్టమర్ ఇంట్రెస్ట్ చేయించుకున్నాడు. బండి ధర వచ్చేసి కస్టమర్ 18,50,000 చెప్తున్నాడు. బండి ధర వచ్చేసి కస్టమర్ 18,50,000 చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 9885985158 కాల్ చేయండి సార్. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది, సైలెంట్ ఉంటుంది, కంప్లీట్ పెట్రోల్ వెహికల్ లాగా ఉంటుంది వెహికల్ అయితే. బండి silver colour sir, 8 seater, 2018 model, 2.4 V version, 8 seater. ఫర్దర్గా ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Thank you.